అన్నా
దెబ్బకి, రామోజీ మృతి దెబ్బకి ఆగినాయా దాడులు?
ఆగాయి, ఇంకా ఇప్పుడే కదా తెలిసిందే.
సంతాప దినాలుగా పదకొండు రోజులు, పదకొండు రోజులు సంతాప దినాలుగా. ఇప్పుడు కూడా వాళ్ళు దాడులు ఆపకపోతే వాళ్ళు కమ్మోళ్ళు కాదురా నాయన.
అవును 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 అవును.
కదా
కానీ ఇన్నేళ్ల ఘన చరిత్రని ఒక్కసారి మోగపోయింది పాపం.
ఒక్కసారిగా అసలు తలకాయ ఎగిరిపోయినట్టుంది ఇప్పుడు ఎవరికి, చంద్రబాబు.
అవును పాపం
ఇప్పుడు ఎవరు ఆలోచించి పెడతారు అంత కమ్మగా?
అది రాసింది ఈనాడు పేపర్ రాసింది నా జగన్ గురించి.
అవును, అల్లా కల్లోలం.
అబ్బా జగన్ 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 ప్రతిరోజు ఒక ఎడిషన్, ఇళ్ల పట్టాల గురించి ఒక ఎడిషన్.
సిరీస్
పాప జగనన్న పాపాలు తెలుసా, జగనన్న అకృత్యాలు ఎన్ని రాసింది.
ఆ అరాచకానికి అంతం లాస్ట్ కూడా జగ జగనన్న జగన్ అరాచక పాలానికి అంతం పలకాల్సిందే అని రాసిపోయాడు.
అవును
ఏదో వెంటనే పోయాడు చూడకుండా, మూడు నెలల ముచ్చటైపోయింది.
పాప
పాపం పుణ్యం అంతా పైవాడు చూస్తాడు నాయన. కర్మ అనేది దానికి ఇంటి అడ్రస్ లేకపోయినా వచ్చి ఎత్తుక్కొని వచ్చి నిన్ను పట్టుకుంటుంది.
అవును
ఇంటి అడ్రస్ కూడా లేకుండా చేసేస్తుంది కూడా అదే కర్మ.
అవును కరెక్ట్.
ఇప్పుడైతే మొత్తం అంతా కామ్ అయిపోయింది, మొత్తం మూగపోయింది.
ఇంకా సార్ మూగపోయింది.
కృష్ణా జిల్లా అందులో అది అక్కడే కమ్మోళ్ళు ఎక్కువ పవర్ఫుల్గా ఉండేవి, అక్కడి నుంచి వచ్చినోడు ఇతను.
అవును
అంటే ఏదో ప్రకృతి ప్రకోపించిందంటవా ఈ లెక్కన?
అవును
అంతేగా దాని అర్థం.
అంతే. అవును అవును
ప్రకృతి ఇష్టపడలే ఈ దాడుల్ని,
అవును
అంతే కదా.
అంతే.
ఒక ఇండికేషన్ ఇచ్చింది. ఏందోరా ఆ చంద్రబాబు అనగానే అతనికి ఏదన్నా మంచి జరగబోతున్నట్టు ఏదో ఒక భారీ విపత్తు జరుగుద్దిరా. తారకరత్న చనిపోయాడా ఆ పాదయాత్ర అప్పుడు?
అవును
ఇప్పుడు చూడు ఈయన,
అవును
ఏదో ఒకటి జరుగుద్ది, అయినా కలిసి వస్తుందిరా బాబుకి
అవును.
కదా.
పంచగ్రహ కూటమి బాగా పనిచేసింది చంద్రబాబు.
బాగా పనిచేసింది చంద్రబాబుకి.
అవును అలా ఉంది పరిస్థితి.
అయితే కూల్ అయిపోయింది మొత్తం విజయవాడ, హాయిగా ఉంది ఇప్పుడు, ప్రశాంతంగా ఉంది.
విజయవాడ హాయి. అవును అవును విజయవాడ ఇంకా హాయిగా ఉంది. రామోజీ రాతలు కోతలు
మొత్తం అన్ని ఇంకా అయిపోయినాయి, పరిసమాప్తి. ఒక శకం ముగిసింది, ఇక త్వరలో చంద్రబాబు శకం కూడా ముగుస్తుందేమో.
అంతే.
ఎందుకంటే అంత మాత్రం ఇప్పుడు కొత్త చంద్రబాబును చూస్తారు అని ధైర్యంగా చెప్పాడు. ఆ సాహిత్యం ఇప్పుడు ఎవరు ఇయ్యాలా? ఆయనకు ఆ సహకారం ఎవరు ఇయ్యాలా? ఆ సూచనలు ఎవరు ఇయ్యాలా?
అవును.
ఇప్పుడు ఆ సలహా సూచనలు అంతా ఎగిరిపోయినట్టే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఫాస్టర్లు ఇస్తారు సలహాలు అంటారు, చంద్రబాబుకి ఇదో రామోజీ రాధాకృష్ణ లాంటి వాళ్ళు ఇచ్చేది సలహా సూచనలు.
అవును.
ఇప్పుడు ఆ సలహా సూచన మూగపోయినట్టే కదా.
మోగపోయినట్టే. అవును.
ఏది ఏమైనా విజయవాడ ఈ రోజున కొద్దిగా ప్రశాంతంగా ఉండబోద్దేమో. మీరు ఏ రాళ్ల దాడులు అంటే రప్పల దాడులు అంటే వీటన్నిటికీ
అంతే. అవును అవును
కదా.
అవును. కరెక్ట్.
ఎలా ఉంది ఇప్పుడు విజయవాడ ఉదయాన్నే?
ప్రశాంతంగా ఉంది,
ఈరోజు ఈ ఈ పదకొండు రోజులు ఏం చేయకూడదు నాకు తెలిసి.
ఆహ్లాదకరంగా.
అసలు చంద్రబాబు కూడా ఈ పదకొండు రోజులు నిజంగా అతనికి రాజగురువు అయితే వెనకాల ఉండి చక్రం తిప్పితే వైస్రాయ్ హోటల్ లాంటి ఘటనలకి ఎంతో రాజ్యాంగం నడిపితే చంద్రబాబు కూడా ప్రమాణ స్వీకారం చేయకూడదు.
కానీ తప్పదు, చేయాలి.
ఎందుకు?
ఇప్పటికే జనాలు తన్నెట్టేస్తున్నారు.
టైం కావాలని ఇచ్చాడు లేరా. ఈ నాలుగు రోజులు ఈ వారం రోజులు ఎలాగూ జగన్ ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉంటాడు కాబట్టి ఎలాగూ ఇప్పుడు మా వాళ్ళు చేసే కేసులన్నీ అతని పరిగణలోకి వస్తాయి కాబట్టి ఎలాగూ వాళ్ళు వాళ్ళ కసి వాళ్ళు తీర్చుకోవడానికి ఒక అవకాశం దొరికింది కాబట్టి అన్నట్టుగా వదిలేడు కావాలని. లేకపోతే నాలుగంటే ఎనిమిది అన్నారు, పన్నెండుకి ఎందుకు పోయింది? ఆ పోనీ వదిలేని కొద్దిగా చేతివాటం చూపిని అనుకున్నారు, అక్కడ పెద్ద బొక్కబడింది. ఆ ఇప్పుడు అందులో రామోజీ నిజంగా చనిపోయా. ఓ పక్క ఇది అశుభ సూచకం, ఇది మరణ వార్త అంటే ఒక పెద్ద మరణం కదా, తీరని మరణం రా ఇది, మామూలు మరణం కాదు.
అవును అవును
మరి
అవును
ఏం చేస్తాడో ఏందో బాబు. ఇక నుంచి బాబు పాలన ఎట్టుంటుందో ఏందో, మతి మతి గతితో ఉంటుందా లేకపోతే మతి తప్పి వ్యవహరిస్తుందా? ఎందుకంటే వీళ్ళంతా ఒక సమయం కాదు ఒక సమయంలో నేరుగా ఫోన్ చేసి చెప్పలేకపోయినా ఒక వార్తగా రాసి అయినా చూపించగలరు కదా,
అవును అవును.
ఎక్కడ జరుగుతుంది ఎక్కడ జరుగుతుంది చెప్పగలరు. ఇప్పుడు అలా చెప్పేవాళ్ళు ఆ వీళ్ళు
బాగా బాగా పనిచేసేది, బాగా పనిచేసేది.
కనుమరుగవుద్ది కదా, అది పోద్ది.
అవును
సరే, ఆ తర్వాత కూడా నడపవచ్చు, అక్కడ పెద్ద పెద్ద ఉద్దండలు ఉండొచ్చు, కానీ ఆ ఆదేశము దాని అప్ అండ్ డౌన్స్
అవును అవును
డౌట్ఫుల్ అవుద్ది.
అవును.
చూడాలి,
చూద్దాం.
చూద్దాం.